ఈజీగా సింపుల్గా దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చపాతీకి, జొన్న రొట్టెకి, రైస్కి చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlog. ఈరోజు ఈజీగా సింపుల్గా దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సన్నగా దొండకాయలు కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా. ఒక ఆనియన్, కరివేపాకు. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు. కట్ చేసుకున్న ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు. ఆనియన్ మంచిగా వేయించుకోవాలి. ఆనియన్ వేగిపోయింది కదా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా పిల్లలకు చేసిస్తే ఇష్టంగా తింటారు. ఇలా చారంచుకి, పప్పంచుకి, చపాతీకి, జొన్న రొట్టెకి చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. వేయించుకోవాలి. ఇప్పుడు దొండకాయ వేగుతుంది. ఇప్పుడు దొండకాయ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఉప్పు వేసి వేయించుకుంటే మాడకుండా మంచిగా వేగుతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
దొండకాయ 50% వరకు వేగిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు కారం వేసుకుందాం, సరిపడా కారం. ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం ఆ సాల్ట్, సరిపడా వేసుకోవాలి. హాఫ్ కేజీ దొండకాయలకి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం, మళ్ళీ చూద్దాం. దొండకాయ ఫ్రై అయిపోనికి వచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కొబ్బరి పొడి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు పెట్టుకుందాం. మామిడికాయ పప్పు చారు, దొండకాయ ఫ్రై సూపర్ ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత లాస్ట్లో ఇలా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దొండకాయ ఫ్రై రెడీ. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.